నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. మన జీవన శైలి, రోజువారీ ఆహార పదార్థాలు, అలాగే మనము మన పరిశుభ్రత, అలాగే దేశంలో అయినా, రాష్ట్రంలో అయినా, గ్రామంలో అయినా, ఎక్కడైనా కూడా పరిశుభ్రత అనేది కూడా మనకు కరోనా నుంచి మనకు ఈ పద్ధతులన్నీ నియమంగా చేసుకోవడానికి, శుభ్రంగా ఉండడానికి పాటిస్తూ ఉన్నాము. అంతకుముందు ఈ పరిశుభ్రత అనేది ఉండేది పూర్వకాలంలో. కొంతకాలం వచ్చినాక పట్టణాలు, పల్లెలు బాగా విస్తరణ జరిగిన తర్వాత జనాభా ఎక్కువైపోయి పారిశుద్ధ్యం అనేది కొద్దిగా క్రిటికల్గా మారిపోయి శుచి శుభ్రము అనేది చాలా తక్కువైపోయి ఈ ఫ్లూ అనేది మన కరోనా అనేది ఆ టైంలో మనము ఎంత ఇబ్బందులు పడ్డామో అంత ఇబ్బందులను కాలుష్యం వల్ల మనం చాలా ఇబ్బందులు పడ్డాము. మంచిగా ఉండాలి అనుకున్నప్పుడు ప్రతి ఒక్కటి మార్పు రావాలి. మన శరీరంలోనే కాదు, మన ఇంటిలో, బయట అంతా మార్పు అనేది బాగా వస్తే అన్ని అన్ని రంగాలలో ఈ పరిశుభ్రత అనేది పాటిస్తారు. మనము ఆహార పదార్థాలు కావచ్చు, ఆహార నియమాలు కావచ్చు, మన దేశంలో ఒక యోగా వల్లనే మనకు సాధ్యమవుతుంటుంది. అది యోగా పాటించే వారి పరిస్థితి అన్నమాట. అయితే మనం యోగా చేయడం వల్ల మన ఋషుల ప్రకారము ఆరోగ్యపరంగా మనం కొంత మనకు 100 సంవత్సరాలు అనేది మనము ఒకటి ఆయుష్ నిర్ణయించుకున్నాము. ఇంకా అందులో 70 నుంచి 80 నుంచి 90 నుంచి 100 వరకు ఇంకా స్టెప్పులు ఉంటాయి కదా, ఆ స్టెప్పుల ప్రకారము ఎవరెవరు ఆయుష్ ఎంతవరకు ఉందో భగవంతుడు అంతవరకే ఉంచి తీసుకెళ్తాడు. అలా జీవనశైలి మనం పెంచుకోవాలంటే ముఖ్యంగా ఆరోగ్యపరము, పరిశుభ్రత ఇవన్నీ మనం పాటించాలి. ఇవి లేకపోతే అన్ని రకాల ఇన్ఫెక్షన్లు వస్తాయి, అన్ని రకాల ఈ కరోనా లాంటి పెద్ద పెద్ద ఫ్లూలు అటాక్ చేస్తాయి. ఎన్ని హాస్పిటళ్ళు ఉన్నా, ఎన్ని మెడిసిన్లు ఉన్నా దాని పరంగా ఫ్లూ వచ్చిందంటే చూసాం కదా కరోనా టైంలో 2 సంవత్సరాలు ఎంత ఇబ్బందులు పాలయ్యాము. మనిషి అన్నవాడు రోడ్డు మీద కనపడక అంత ఇబ్బందులు పాలయ్యాము. మనం ఆయుష్ని పెంచుకోవాలంటే ముఖ్యంగా మన జీవనశైలి మారాలి, మన పద్ధతులు మారాలి, ఆహార పద్ధతులు మారాలి. మన లెక్క ప్రకారము మన దేశం పక్క మన ఇండియన్ ప్రకారము మనం 100 సంవత్సరాలు నిర్ణయం చేసుకున్నాము. కానీ జపాన్లో దీనికి రెట్టింపుగా మన దేశానికి పోటీగా జపాన్ నిలుస్తుంది. జపాన్లో మన దేశంలో 100 సంవత్సరాలు ఆయుష్ నిర్ణయించుకుంటే అక్కడ ఇంకా 12 సంవత్సరాలు పైనే వాళ్ళు ఆయుష్ని బ్రతకడానికి వాళ్ళు అక్కడ జీవనశైలి అక్కడ అట్లా ఉందన్నమాట. మనకంటే 12 సంవత్సరాలు వాళ్ళు ఆయుష్ ఎక్కువ సంపాదించుకుంటున్నారు. ఎందువల్ల? ఆహార నియమాలు, ఆహార పద్ధతులు. వాళ్ళు ఇక్కడ ఇండియన్స్ లాగా ఏ సమోసాలో, లేకపోతే ఏ పూరీలో, లేకపోతే రోడ్ సైడు ఏ ఫుడ్డో వాళ్ళు తీసుకోరని తెలుస్తుంది. వాళ్ళు ఇంటిలోనే ఉడకబెట్టి తయారు చేసుకున్న ఫుడ్డును తీసుకుంటారు. అలాగే ఈ వేపుళ్ళు, ఈ నాన్ వెజ్ వేపుళ్ళు అవి ఇవి చాలా చాలా మటుకు తక్కువ వాళ్ళు. అందుకని వాళ్ళు నార్మల్ ఫుడ్ తీసుకుంటారు కాబట్టి వాళ్ళు జీవనశైలి అనేది చాలా అంత ఆయుష్ని పెంచుకుంటున్నారనమాట. పెంచుకోవడం అంటే ముసలి వాళ్ళు అయిన తర్వాత ఏమనుకొస్తారని కాదు, ఆయుష్ని రికార్డ్ చేయడమే మనకు ఒక టార్గెట్ కదా. ఆయుష్ని ఎంత రికార్డ్ చేస్తే దేశస్తులు అంత రికార్డు సంపాదించినట్టే, ఒక గిన్నీస్ బుక్లో మనం రికార్డు సంపాదించినట్టే కదా. అట్లాగా ఆ జపాన్లో వృద్ధులు కానీ పిల్లల దగ్గర నుంచి వాళ్ళు నియమంగా పద్ధతులు చూడండి. ఇప్పుడు ఇక్కడ ఇండియన్స్లో స్కూళ్ళను పిల్లల్ని స్కూల్కి పంపించాలంటే ఈ వ్యాన్లు, సైకిళ్ళు లేదా 2 వెహికల్స్, 4 వెహికల్స్ ఇట్లా వాడుతూ ఉంటారు. లేదా బస్సు, స్కూల్ తరపు నుంచి బస్సు కూడా ఉంటుంది, అట్లా పంపిస్తుంటారు. కానీ జపాన్లో ఇట్లాంటి అలవాట్లు లేవు. ఎంత చదువుకున్న వారైనా కూడా ఆడవాళ్ళు పిల్లల్ని స్కూల్ దగ్గర వదిలిపెట్టి వస్తున్నారు. అంటే వాళ్ళకు అనుకూలమైన డిస్టెన్స్లో స్కూళ్ళని చేర్పించుకొని పిల్లల్ని నడిపించుకొని తీసుకెళ్తారు. వాళ్ళు నడిచే వెళ్ళి పిల్లల్ని స్కూల్లో వదిలిపెట్టి మళ్ళీ స్కూల్ వదిలిన తర్వాత మళ్ళీ తీసుకొస్తారు. ఆహార నియమాలు, వాళ్ళ పద్ధతులు, వాళ్ళ అలవాట్లు, ఎటువంటి వారైనా పెద్దవారైనా సరే ఇంటి ప్రాంగణంలో ఇంటి చుట్టూ శుభ్రంగా ఉంచుకోవడము, ఎప్పటికప్పుడు చెత్తా చెదారం లేకుండా చేసుకోవడము. ఈ నీట్నెస్ వల్ల ఫ్లూ అనేది, మన అంటువ్యాధులు అనేది రావు. వర్షాలు పడ్డ తర్వాత మనం చలికాలం వర్షాలు అయిపోయిన తర్వాత చలికాలం ప్రారంభమవుతుంది. అప్పుడే ఈ ఇన్ఫెక్షన్లన్నీ అటాక్ అవుతాయి. రకరకాల జబ్బులకు మనం గురవుతుంటాము. అతిసార అని, కలరా అని, ఇట్లాంటివన్నీ పూర్వం జబ్బులన్నీ మళ్ళీ ఇప్పుడు తిరగబడుతున్నాయి. కానీ దానికి కొత్త కొత్త పేర్లు పెట్టి మెడిసిన్ తరపు నుంచి మనకు ఈ పేర్లు అయితే మనకు పెడుతున్నారు. ఈ తుఫాన్లకు కొత్త కొత్త తుఫాన్లు వచ్చి పెద్ద పెద్ద తుఫాన్లు వస్తే దానికి ఎలా పేర్లు పెడుతున్నారో ఈ ఇన్ఫెక్షన్లకు ఇలాంటి పేర్లు పెడుతున్నారు అన్నమాట. అట్లానే మనకు జపాన్ని తలుచుకుంటే అక్కడ ఆహార పద్ధతులు, ఆహార నియమాలు చాలా వాళ్ళు చాలా పాటిస్తారు. ఆహారం నియమాల్లో ఎంత ఏది తినాలి, కడుపు నిండా తినకూడదు, కడుపు ఖాళీగా ఉంచుకోవాలి. అలాగే ఆహార పదార్థాలు ఏవేవి తింటే ఆరోగ్యం బాగుంటుంది, ఎటువంటి రోగాలకు ఏ రెమెడీ వాడాలి అనేది వాళ్ళు బాగా గమనించుకొని పెట్టుకున్నారు.
ఈ జపాను ఉదాహరణకు మనం చెప్పుకోవాలంటే మన ఇండియా, జపాను ఆయుష్లో పోటీ ఉంది అనుకోవాల్సిందే. అట్లా వృద్ధుల దగ్గర నుంచి పిల్లల వరకు వాళ్ళు ఖాళీగా ఉండకుండా ఏదో ఒక పని సృష్టించుకొని ఆ పని చేయడము, ఈ శుభ్రతను ఎక్కువగా పాటించడము. పెద్ద పెద్ద నగరాలను పక్కన పెడితే వాళ్ళు ముఖ్యంగా వ్యవసాయం మీద ఇంట్రెస్ట్ ఎక్కువ చూపిస్తారు. వ్యవసాయం మీద ఇంట్రెస్ట్ చూపించిందంటే వ్యవసాయంలో వాళ్ళకు మంచి పట్టు దొరికి అక్కడ ఆహార పద్ధతులు పండించుకొని తినడము, కొని ఆ భూమి నుంచి వచ్చిన ఆహార పదార్థాలను వాళ్ళు అంత నియమంగా పద్ధతిగా పాటించడం వల్ల జపాన్లో వృద్ధుల దగ్గర నుంచి పిల్లల దగ్గర నుంచి ఆరోగ్యంగా ఉంటారు అనేది మనం తెలుసుకోవాల్సిన విషయం. ఎంత శుభ్రతను పాటిస్తే అంత అనారోగ్యాలు దరిదాపులకు రావన్నమాట. ఎక్కడైనా చూడండి, ఏదైనా చెత్త కుప్పలో చెత్త పడేసిందంటే మున్సిపాలిటీ వాళ్ళు చెత్తను తీసుకుపోవడానికి బండ్లు తోలినా కూడా మళ్ళీ ఎక్కడ పడితే అక్కడ చెత్త పడేయడము, ఆ చెత్తలో నుంచి పురుగులు, ఎలకలు, పందికొక్కులు, నానా ఇన్ఫెక్షన్లు. కుక్కలు చూడండి, కుక్కలు అందులో ఉన్నది అంతా తీసేసుకొని ఏదో కావాల్సింది తినేసి చెల్లా చెదరం చేసేసి అదంతా మళ్ళీ ఇన్ఫెక్షన్లే కదా. ఆ కుక్కలు వచ్చి మళ్ళీ మన ఇళ్ళ దగ్గర తిరగడము, ఆ కుక్కలు పక్షులు ఆ చెత్తనంతా నానా రకాలుగా చేసేసి అవే వచ్చి మళ్ళీ పెంపుడు జంతువులుగా మన ఇండ్లలోకి వచ్చి కూడా రోగాలు సృష్టిస్తాయి. ఏదో సినిమాలో చూడండి, కుక్కకు ఒక ఇంజక్షన్ ఇచ్చి ఆ కుక్క ద్వారా ఫ్లూను విజృంభణ చేసి జనాలను చంపడానికి అలా కొన్ని దేశాలు పూనుకుంటాయి చూడ. ఒక సినిమాలో ఉంది చూడండి, ఆ సినిమా గుర్తుకు రావట్లేదు కానీ అందులో ఒక కుక్కకు ఇంజక్షన్ ఇచ్చి పబ్లిక్లోకి పంపిస్తారు. ఆ పబ్లిక్లో పంపించినప్పుడు అది అక్కడ నాకడం, ఇక్కడ నాకడం, అక్కడ నాకడం వల్ల ఫ్లూ అనేది ఆ ఇంజక్షన్ వల్ల జనాలను నష్టం చేయడానికి ఇంజక్షన్ ఇచ్చినప్పుడు ఆ కుక్క ద్వారా అంతా అంటువ్యాధులు సోకి ఎక్కడి వాళ్ళు అక్కడ రోగాలతో పడిపోయి చనిపోతుంటారు. అట్లా ఒక సినిమా అనేది ఏదో సినిమా ఉంది, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఆ సినిమా ప్రకారము ఇట్లా మనము స్వయంగా పెంచుకున్న ఇన్ఫెక్షన్లు కొన్ని అయితే కొన్ని దేశాలు ఓర్వలేక కొన్ని ఇన్ఫెక్షన్లను వదులుతూ ఉంటారు. అది కాలుష్యం వల్ల కావచ్చు, వాతావరణం కూడా కావచ్చు. అట్లా ఆ ఇన్ఫెక్షన్లు, ఈ రకరకాల జబ్బులు రావడానికి కారణాలన్నీ ఇవే. దేశాలు పెరిగిపోయి అడ్డదిడ్డంగా చెత్త చెదారాలు, అడ్డదిడ్డంగా జంతువులను కోసి ఆ మాంసాహారాలు పడేసి ఎట్లా అంటే అట్లా ఆహార పదార్థాల నియమాలను పాటించకుండా చేయడం వల్ల ఈ పట్టణాలు, నగరాలు అనేది కాలుష్యంతో నిండిపోతున్నాయి. అలాగే మనకు వాహనాల వల్ల కూడా, వాహనాల పొగ వల్ల కూడా మనకు చాలా తీవ్రమైన వ్యాధులు వస్తాయి. ఆ పొగను ఒక్కొక్కరు చూడండి, పొగను పీలుస్తుంటే ఆస్తమాలాగా వస్తుంటుంది. దగ్గు, జలుబు, తెమెడ ఇవన్నీ ఇట్లాంటి పొల్యూషన్ వల్లనే వస్తుంటాయి. కాబట్టి మనకు జపాన్కి పోటీ పెడితే జపాన్ వాళ్ళు 12% ఎక్కువ ఆయుష్తో బతుకుతున్నారని తెలుస్తున్నది మన పరిశోధనకులు ప్రకారము. అట్లాంటి ఆ జీవన శైలి అందరూ పెంచుకొని రికార్డు స్థాయి ఆయుష్ను పెంచుకుంటే ఎంత బాగుంటుంది. ఎటువంటి అనారోగ్యాలకు గురి కాకుండా, ఎటువంటి ఆహారాలు మితంగా తినకుండా, ఈ రకరకాల ఫుడ్లు, రోడ్ సైడ్ ఫుడ్లు తినకుండా ఉంటే ఆహార పరిస్థితి, ఆరోగ్యం పరిస్థితి మునుపట్లాగానే ఉంటుంది. నేను జపాను తరపు నుంచి ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చాను. దాన్ని బట్టి మనం ఆయుష్ని ఎలా పెంచుకోవాలి అనేది వాళ్ళు చెప్పే పద్ధతి, వాళ్ళ జీవనశైలి, వాళ్ళ ఆహార పదార్థాలు, వాళ్ళు రోజు చేసే ఆఫీసులకు కూడా వాళ్ళు నడుచుకుంటూ వెళ్తారంట. ఆఫీసులకు నడుచుకుంటూ వెళ్తారంట. ఇంట్లో పనులంతా వాళ్ళే చేసుకుంటారంట. వ్యవసాయం అయితే ఇంకా వాళ్ళే స్వయంగా పండించుకొని ఆ ఆహారం, వ్యవసాయంలో వచ్చిన ధాన్యాలను వాళ్ళే ఉపయోగించుకుంటారు. ఇట్లా జరగడం వల్ల కొద్దిగా ఆహార మన ఆరోగ్య పరిస్థితి కూడా జనాలకు నష్టం అనేది జరగదు అన్నమాట. ఎంత జనాభా పెరిగినా అంత జనాభా పెరగడానికి దేశాలు ఎంతో విశాలంగా తయారవుతున్నాయి. ఒక్కొక్క దేశంలో చూడండి, ఒక్కొక్క రాష్ట్రంలో చూడండి, ఎంత జనాభా పెరిగిపోయింది. ఒకప్పుడు ఉన్న పల్లెటూర్లు ఒక 100 ఇళ్ళు, 50 ఇళ్ళు ఉన్న పల్లెటూర్లు ఇప్పుడు వేలు దాటిపోయాయి. 1000 గడపలు దాటిపోతున్నాయి పల్లెటూర్లు. ఒకప్పుడు 50 ఇళ్ళు ఉన్న పల్లెటూరే, 10 ఇళ్ళున్న పల్లెటూరే. కానీ అటువంటి పల్లెటూర్లన్నీ ఇప్పుడు వందలు, వేల గడపలు దాటిపోతున్నాయి. అట్లాంటి పరిస్థితులు ఉన్నప్పుడు మనకు అన్నీ ఏంది కాలుష్యం వల్ల చాలా ఇబ్బందులే కలుగుతాయి. కాబట్టి మనం ఉన్న జాగ్రత్తలో మన ఇంటి చుట్టూ ఎంత శుభ్రంగా ఉంటాము, మన వాడలో ఎంత శుభ్రంగా ఉంటాము అనే దాన్ని బట్టి మన ఆరోగ్య పరిస్థితులు కుదుట పడడానికి, సరిగా ఉండడానికి మనమే నిర్ణయించుకోవాలి. ఓకేనండి, మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు.